అనమాట. చూసారు కదా, సీట్లు అయితే ఈ విధంగా మనం డిస్మాండిల్ చేస్తాము. ఇప్పుడు లోపల సీట్లన్నీ పీకేసి మంచం ఏర్పాటు చేసుకోబోతున్నాం, ఎందుకంటే మహాకుంభమేళకి వెళ్తున్నాం కాబట్టి. ఒకసారి కార్ దగ్గరికి వెళ్ళి లుక్ చూద్దాం, సీట్లు పీకేసి ఎలా ఉందో. సో ఇది ఓవరాల్గా సీట్లు తీసే కార్ లుక్ అయితే. ఇవి కూడా మనం తీసేసుకుంటాం. సో ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలాగా పరుపు అయితే మంచం అయితే వేసుకుంటాము. అండ్ కింద అంటే ఈ ఎత్తులో వేసుకుంటాం కాబట్టి కింద లగేజ్ పెట్టుకుంటాం, ఇక్కడ పడుకోవచ్చు. అవసరమైతే సీట్లు పెట్టుకుని కూర్చోవచ్చు కూడా, కూర్చుని అక్కడ కాలు చాపుకోవచ్చు. ఒక క్యారవెన్ టైప్లో రెడీ చేస్తున్నాం మనం మన కార్ని మహాకుంభమేళకి. And this trip is going to be really చాలా చాలా బాగుంటుంది. అండ్ నిజంగా మనం అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం, కుంభమేళ, అయోధ్య, కాశీ. అండ్ ఇంక ఈరోజే మనం మహాకుంభమేళకు బయలుదేరిపోతున్నాం. ఇప్పటికి టైం వచ్చి 12:56 అయిపోయింది. సో యా, ఇవి కూడా తీసేసి మంచం రెడీ చేద్దాం దీనికి.